అనగాని తెలిపారు. ఆ పాస్ పుస్తకాల్లో కొత్తగా క్యూఆర్ కోడ్ని ముద్రించి పంపిణీ చేయనున్నట్లు ఆయన చెప్పారు. ఇందుకోసం 20 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం ఖర్చు చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు.
రిజిస్ట్రేషన్ల మీద సమీక్ష జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్ని గ్రీవెన్స్ చూసినా కూడా 80% గ్రీవెన్స్ కేవలం భూ సమస్యలపైనే మనకు వస్తూ ఉన్నాయి. గత 5 సంవత్సరాల పరిపాలకులు భూమిని అడ్డుపట్టుకుని వారు వారు అనుయాయులు సంపాదించుకోవాల్సిన విధంగా ప్రణాళికలు రచించుకుని ఎలాగైతే ముందుకెళ్లారో మనం చూసాం. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సమీక్షించడం, కొన్ని నిర్ణయాలు సూచనలు చేయటం, రాబోయే రోజుల్లో ప్రజలకు ఒక మంచి పరిపాలనలో భాగంగా వారి హక్కులు వారు కల్పించే విధంగా ఒక ఇంటరాక్టివ్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే తప్పకుండా రెవెన్యూ విషయంలో ప్రక్షాళన జరగాలి. ముందుగా అధికారులకి కూడా కొద్దిగా బాధ్యతతో పాటు భయం కూడా ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం చూసాం మదనపల్లి ఫైల్స్ ఎంత దారుణంగా ఒక రాజకీయ నాయకుడి చేతిలో అధికారులు కీలుబొమ్మలుగా ఉండి రెవెన్యూ అంటే కార్యాలయంలోనే భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితి. గౌరవ స్పెషల్ మన సెక్రటరీ గారు మదనపల్లి వెళ్ళటం, అక్కడే 3 రోజులు ఉండటం, దీనిపైన పూర్తి అధ్యయనం చేయటం, ఆ రిపోర్ట్ కూడా ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది. వారు మదనపల్లి వెళ్ళినప్పుడు తండోపతండాలుగా ప్రజలు వచ్చి వారికి జరిగిన అన్యాయం గురించి కూడా చెప్పారు. ఆ విషయం కూడా వారు పూర్తిగా వివరించారు. ఇమ్మీడియట్ యాక్షన్తో ఇద్దరు ఆర్డీఓల్ని, గతంలో పనిచేసినటువంటి ఆర్డీఓ, ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్డీఓ హరిప్రసాద్, గతంలో చేసినటువంటి ఆర్డీఓ మురళి, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ని కూడా సస్పెండ్ చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ల్యాండ్కి సంబంధించినటువంటి అంశాలే అతిపెద్ద సమస్యగా ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో అసైన్డ్ ల్యాండ్ అని చెప్పేసి ఒక విధానం తీసుకొచ్చారు.
అసలు అది ఎవరు అసైన్ అయిన తర్వాత ఎవరు కొన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడ చేతులు మారింది, ఎవరు రిజిస్టర్ అయింది, ఇట్లన్నిటిపైన కూడా తప్పకుండా అధ్యయనం చేసి మళ్ళా వచ్చే వారం కూడా పూర్తి వివరాలతో కూడా రమ్మని చెప్పేసి మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి మాకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే ఎన్ని 22Aలో పెట్టారు, ఎన్ని తీసేశారు, దాని ద్వారా ఎవరికి లబ్ధి పొందింది, ఆ లెక్కలన్నీ కూడా పూర్తి వివరాలతో కూడా తీసుకురమ్మని చెప్పడం జరిగింది. అలాగే పెరిగిన ఈ భూ వివాదాల నేపథ్యంలో ప్రజలకు ఎట్లా పరిష్కారం చేయగలం మనం, మెరుగైన విధానాలు. ఎందుకంటే ఒక ఏదైతే మనం గతంలో కూడా చెప్పాము, అసెంబ్లీలో కూడా చెప్పాము, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏదైతే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తా అని చెప్పారో దానిపైన కూడా మెరుగ్గా అధ్యయనం చేసి 1982లో ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఉండేది. దాని తర్వాత దాన్ని అధ్యయనం చేసి పటిష్టంగా గుజరాత్ వాళ్ళు తెచ్చారు. దానికంటే కూడా స్ట్రింజెంట్గా, ఎందుకంటే ఏదైతే దళితులకు ఇచ్చినటువంటి భూమి అన్యాక్రాంతం అవటం, హౌసింగ్ సైట్స్ పేరుతో చెప్పి చేతులు మార్చి గవర్నమెంట్ నుంచి కూడా డబ్బులు సంపాదించుకునే విధంగా గత 5 సంవత్సరాలు జరిగిన పరిస్థితి చూశాం. అలాగే గత 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో భూ పందారాలు కూడా విపరీతంగా చేశారు. ఆ చేసినటువంటి భూ పందారాలు కూడా దానిపైన సమీక్షించి దాన్ని ఎలా ట్యాకిల్ చేయాలని కూడా ఈ వచ్చే వారం చేసే రివ్యూలో కూడా తీసుకురమ్మని కూడా చెప్పారు. ఏదైతే ప్రైవేట్ వ్యక్తులకి దోచిపెట్టారో దాన్ని దుర్వినియోగం అయిపోతే తప్పకుండా దాన్ని అగైన్ రిపీల్ చేసి, అంటే వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి ఎలా తీసుకోవాలని చెప్పేసి కూడా సమీక్షించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే భూ సర్వే పేరుతో సర్వే అనేది ప్రోగ్రామ్, డిజిటలైజేషన్ అనేది చాలా మంచి ప్రోగ్రాం, కానీ ఇతనికి ఉన్నటువంటి బొమ్మల పిచ్చితో స్టేట్ నుంచి కూడా ఏదైతే కేంద్రం ఇచ్చినటువంటి సపోర్టుని సర్వేకి వాడుతూ స్టేట్ నుంచి కూడా అతని బొమ్మల పిచ్చి కోసం ఈ సర్వే రాళ్ళు అని చెప్పేసి, లేదా పాస్బుక్ల కోసం అని చెప్పేసి ప్రజాధనాన్ని వేస్ట్ చేశారు. దానిపైన చర్చ జరిగింది. ఏదైతే సరిహద్దు రాళ్ళు అతను అతని పేరు మీద చెక్కించుకున్నాడో దాటిల్ని మళ్ళా గ్రామ అభివృద్ధి కోసం ఉపయోగించే విధంగా ఎట్లా చేస్తే బాగుంటుందో, అలాగే ఈ యొక్క సర్వే మూలంగా వచ్చినటువంటి ఉత్పన్నమైనటువంటి ఇబ్బందులన్నిటి కూడా మళ్ళా గ్రామ సభలు పెట్టి అవన్నీ కూడా రెక్టిఫై చేసిన తర్వాతే మిగతా దగ్గర సర్వేలో ముందుకెళ్లే విధంగా ఈరోజు సూచనలు ఇచ్చారు. మొత్తంగా 77 లక్షల రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళని తీయాలంటే మళ్ళీ ఒక 15 కోట్లు ఖర్చు అవుతుంది. ఏదో.